Hi, hello, welcome to Politikos Vinodam. So ఈరోజు మనతో పాటు rajeev kanakala గారు ఉన్నారు. సో ఎన్నో పాత్రలు, ఎన్నో గుర్తుండిపోయే పాత్రలు, ఎన్నో మంచి మంచి సినిమాలు. సో ఆయన చూస్తేనే గుర్తొస్తాయి పాత్రలు అన్నీ. సో డియర్ ఉమాలో కూడా ఒక మంచి పాత్ర చేయడం జరిగింది. సినిమా కూడా బ్లాక్ బస్టర్ అయింది. సో ఆ సినిమా సక్సెస్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా. నమస్తే.
Really happy for you. So మీతో ఇంటరాక్ట్ అవ్వడం, ఎందుకంటే చాలా పాత్రలు చూసాము.
Thank you.
డియర్ ఉమాలో కూడా ఒక మంచి పాత్ర అయితే మీరు చేశారు. సో ఎలా అప్రోచ్ అయ్యారు సార్? ఎందుకంటే సాధారణంగా ఇంత పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఒక కొత్త సినిమాకి డేట్స్ ఇవ్వడం అనేది చాలా కష్టమైపోతుంది ఈ రోజుల్లో. మీరు ఎలా అప్రోచ్?
అలా ఏం లేదమ్మా. ఎందుకంటే సాయి రాజేష్ గారు బాగా ఎక్స్‌పీరియన్స్‌డ్ పర్సన్. కొత్త బ్యానర్ అయినా గానీ నాకు ఆయన అంటే డైరెక్టర్ గారు కన్విన్స్ చేసిన విధానం గాని, చెప్పిన విధానం గాని నాకు నచ్చింది. తర్వాత సార్ ఇది కొత్త ప్రొడక్షను ఇలా అంటే ఓకే. కొత్త, పాత అన్నది నాకు లేదు. నాకు నా పాత్ర బావుంటే నేను డెఫినిట్‌గా చేస్తాను. సో, he convinced me. నాకు నచ్చింది కాబట్టి నేను చేశాను.
ఒక అమ్మాయిగా సుమయారెడ్డి ఒక స్టోరీని రాసుకొని ప్రొడ్యూస్ చేసి తన హీరోయిన్గా నటించడం ఇది ఫస్ట్.
అండ్
అంటే చాలామంది వస్తూ ఉంటారు, అంత ధైర్యంగా స్టెప్ వేయడం అనేది రియల్లీ గ్రేట్.
హ్మ్. హ్మ్.
సో తన సెట్స్లో ఎలా ఉండేవారు? సో తన పాలసీస్ ఎలా చూసారు మీరు?
ఆ! అమ్మ she was very positive. And యూజువల్‌గా ఎవరికైనా ప్రొడ్యూస్ చేస్తున్నప్పుడు కొంత మేము పెట్టాం. మేము కూడా మేము డబ్బులు ఇస్తున్నాం కాబట్టి మీరు ఆర్టిస్ట్ అన్నట్టుగా చూడాలి. పాపం మా అమ్మాయి ఎప్పుడు ఏ రోజున అలా లేదు. She was very friendly with everyone. నా ఒక్కడితో అని కాదు. నేను ఆర్టిస్ట్‌ని కాబట్టి ఏదో సరే సీనియర్ ఆర్టిస్ట్ అని సార్ అనొచ్చేమో. బట్ మొత్తం యూనిట్ అందరితో కూడా చాలా సరదాగా ఉండి అమ్మాయి. సో, అందరితో కలుపుగోలుగా ఈ ప్రొడక్షన్‌ని ఒక అమ్మాయి ముందుకొచ్చి ఒక సబ్జెక్ట్ రాసుకొని ప్రొడ్యూస్ చేయడం. సినిమాలంటే మీకు తెలుసు ఈ రోజున తీయడాలు. ఈ రోజున చిన్న సినిమా అంటే మనం ఏమవుతుంది, ఏదో ఒక బడ్జెట్ అనుకోని మొదలెడతాం. కానీ ఈ అమ్మాయి ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా క్వాలిటీ మేకింగ్ కోసం థియేటర్‌కొస్తే జనాలకు తెలుస్తుంది. క్వాలిటీ మేకింగ్ ఎలా, ఎంత ఖర్చు పెట్టి ఏం చేసింది ఈ అమ్మాయిని. సో, ఎక్కడ వెనకాడకుండా ఆ అమ్మాయి ముందుకు వెళ్ళడం. సరే సినిమా తీస్తారు ఓకే. రిలీజ్ కావాలి కదా! రిలీజ్ చేయడానికి బోలెడంత తలకాయ నొప్పి. అలాంటి పరిస్థితుల్లో మన ఇండస్ట్రీ ఉంటే ఆ అమ్మాయి సినిమాను కూడా చాలా ఎఫెక్టివ్‌గా రిలీజ్ చేసి ఈరోజు జనం మధ్యలోకి తీసుకెళ్ళింది. ఇంకా జనం గనక థియేటర్‌లకు వచ్చి చూసి ఆ అమ్మాయిని బ్లెస్ చేస్తే ఇంకా నంబర్ ఆఫ్ థియేటర్స్ పెరుగుతాయి. సో, మీరు కూడా ఒక మంచి పాజిటివ్‌గా జనాలకు కూడా చెప్పండి. నేను కూడా జనాలను కోరుకుంటున్నాను.
అండ్
Please come watch.
Dear Uma. Thank you.
And Rajeev Kanakala గారు ఉన్నారంటే ఒక సెంటిమెంట్ ఉంటుంది సినిమాలో. rajeev kanakala గారు చనిపోతే సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది అని. సో ఇక ముందు దాన్ని ఏమన్నా తిరిగి రాస్తారా?
మొత్తం తిరగరాస్తున్నాను. ఖచ్చితంగా తిరగరాస్తున్నాను. ఉంటాయి చావులు అప్పుడప్పుడు ఉంటాయి గానీ అన్ని చావులు మాత్రం ఖచ్చితంగా చేయట్లేదు. సో, ఏదైనా క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్‌గా ఉంది అంటేనే చేస్తున్నాను. అండ్ వీలైనంత వరకు మీరన్నారు చూడండి, ఆ డెత్‌లు కూడా ఇప్పుడు ఫస్ట్ ఆ తాలూకు ఆ టాబూని మొత్తం ముందు చెరిపేయాలని చెప్పేసి ముందు ఎవరైనా వచ్చి నిజంగా చాలా మంచి క్యారెక్టర్ అయ్యి చస్తున్నారు సార్ అంటే ముందు ఒప్పుకోవట్లేదు.
అండ్ సుమా గారు లాంటి వాళ్ళు కానీ, మా లాంటి వాళ్ళు కానీ బయటకు వచ్చి ఇంత స్టాండర్డ్గా నిలబడి వర్క్ చేస్తున్నామంటే మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఇంట్లో చాలా స్ట్రాంగ్గా ఉండబట్టి మేము అంత ధైర్యంగా రాగలుగుతాము. సో మీ బాండింగ్ సార్, ఒక్క మాటలో సుమా గారిది మీది బాండింగ్ చెప్పాలి అంటే ఒక మాటలో ఏం చెప్తారు?
నా ప్రాణం అండి. ఒక మాటలో చెప్పమన్నారు. నా ప్రాణం అంతే.
And all the best sir, thank you so much.
Thank you అమ్మా. Thank you.
So చూసారు కదా, డియర్ ఉమాతో ఒక మంచి బ్లాక్ బస్టర్ అయితే అందుకున్నారు సౌమ్యారెడ్డి గారు. సో డియర్ ఉమాలో ఒక మంచి పాత్ర కూడా rajeev kanakala గారు చేయడం జరిగింది. సినిమా అయితే ఇప్పుడు థియేటర్స్లో రన్ అవుతుంది. మీరు కూడా థియేటర్కి వెళ్ళి ఈ సినిమాని చూసేసేయండి. వీడియో జర్నలిస్ట్ నందుతో రాణి, politikos Vinodam, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.